హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే 150 శారీస్లో పార్ట్ 2 వీడియో అయితే తీసుకొచ్చానమాట. ఏదైనా మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ బ్లౌజ్ అయితే లేదండి. లెంత్ వచ్చేసరికి 5 నుంచి 5.5 అయితే ఉంటుందన్నమాట. ప్రతి శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాం. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. సో చూడండి, ఇదైతే ఫస్ట్ శారీ ఎంత బాగుందో, మొత్తం మల్టీ కలర్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది లాస్ట్కి వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట బార్డర్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. సో ఇది అండి శారీ అయితే. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు కూడా మంచి మల్టీ కలర్తో వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మల్టీ కలర్ షేడ్స్ అయితే ఉంది. ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటానైతే తీసుకోండి. ఎలాంటి మిస్టేక్ అయితే మాకైతే కనిపించలేదు. ఓకేనా? Only 150, shipping extra, cash on delivery లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో ముగ్గు శారీ అండి. ఇదైతే క్రీమ్ కలర్కి అయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కింద వచ్చేసరికి కడ్డీ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదో ఇలానే ఉంటుందన్నమాట. పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది. ఎంత బాగుంది చూసారా, చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వచ్చింది. కానీ దీనికి ఒక మిస్టేక్ వచ్చేసరికి ఇదో ఈడ ఇట్లా వచ్చిందండి. ఇలా అయితే వచ్చిందనమాట. విత్ బ్లౌజ్తో వచ్చింది. ఓన్లీ 150 రూపీస్, బట్ ఇలా వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Only 150, shipping extra. Next వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి మనకి కోటాలో వస్తుందనమాట. ఇదో కోటా అండి. కింద బార్డర్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. ఇది గంగా జమున బార్డర్స్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చిందనమాట. కింద వచ్చేసరికి గ్రీన్ అండ్ పైన వచ్చేసరికి పర్పుల్ కలర్ అట్లా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇది ఇట్లా మ్యాంగో బూటాస్ అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి ఇలా వచ్చింది కుందన్ వర్క్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అక్కడక్కడ మనకి బీడ్స్తో ఇలా కుందన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇదంతా శారీ అయితే ఇట్లా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదంతా శారీ అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. ఇది అండి పళ్ళు వచ్చేసరికి చాలా గ్రాండ్ లుక్ అవుతుందన్నమాట. పళ్ళు పక్కన కూడా మనకి ఇదంతా చాలా గ్రాండ్గా ఇచ్చినారు. ఇది ఎలా అంటే ఇది వెల్వెట్ వచ్చేసి మ్యాంగోకి కింద ఇక్కడంతా మనకి ఈ కుందన్స్ అయితే ఇచ్చారనమాట. సో దానివల్ల గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మనకి. మొత్తం మనకి గిల్టర్స్ వచ్చింది మిడిల్లో అంతా అక్కడక్కడ.
ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇంత మంచి saree only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎలాంటి మిస్టేక్ అయితే లేదండి. సో కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మంచి శారీ అండి. ఇది చూడండి, బార్డర్ అయితే ఇట్లా వచ్చిందనమాట. సేమ్ మనకి పైన సైడ్ కూడా అట్లనే వచ్చింది బార్డర్ అయితే. లైట్ బ్లూ కలర్ అండి, మరీ అంత లైట్గా కూడా లేదు, కొంచెం లైట్ ఈ కలరే వచ్చింది. సేమ్ వీడియోలో కనిపిస్తున్న కలరే అండి. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలానే ఉంటుంది. సో దీనికి ఏంటి అంటే అక్కడక్కడ ఇదో ఈ టైప్లో అయితే ఉందన్నమాట. ఇలా అంతకుమించి ఇంకా ఏదీ లేదు, అంత బాగానే అనిపిస్తుంది. ఏదన్నా చిన్న మిస్టేక్ ఇలాంటిది వచ్చినా కూడా యాక్సెప్ట్ అయితే చేయండి. మాకు ఎలాంటి మిస్టేక్స్ అయితే కనిపించట్లేదు. వీడియోలో చూస్తున్నారు కదా, మీకు కూడా చూపిస్తూనే ఉన్నాం కదా శారీ అంతా ఓపెన్ చేసి. సో కావాలనుకుంటానైతే తీసుకోండి. Only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ మిక్స్ శారీ అండి. ఇదో బార్డర్ వచ్చేసరికి ఇట్లా ఉందన్నమాట. అంతా వీవింగే, ప్రింట్ కూడా కాదు, ఇదంతా వీవింగే వచ్చింది మ్యాంగో డిజైన్తోని. పైన వచ్చేసరికి ఇలా మల్టీ కలర్స్తో అయితే వచ్చిందనమాట లైన్స్ అయితే. పైన వచ్చేసరికి అయితే చిన్న బార్డర్, ఇదో ఇది ఇలా చిన్న బార్డర్ అయితే ఉందన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. సో ఇది అండి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇట్లా ఉంది. పళ్ళు పక్కకి మనకి ఇట్లా వర్క్ అయితే వచ్చిందనమాట, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది ఇలా అంతా. ఇది పళ్ళు. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. Only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎలాంటి మిస్టేక్ అయితే రాలేదు దీనికి. అంతే. ఇక్కడన్నా ఇట్లా చిన్న మరకలు ఉంటే ఉండొచ్చండి. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా ఇక్కడే ఉన్నాయి, ఇంకెక్కడైతే నాకు కనిపించలేదు, ఇక్కడే ఉన్నాయి. ఓకేనా? Only 150 shipping. పళ్ళుకైతే ఇదో ఇలా చిన్న హోల్ వచ్చిందండి, అసలు కనిపిస్తలేదు కూడా. జూమ్లో చూస్తేనే కనిపించింది పళ్ళుకి. చూస్తున్నారు కదా, అది అండి దీనికి వచ్చిన మిస్టేక్ అయితే. Only 150 rupees, shipping extra. Next వచ్చేసరికి ఇది మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది చూస్తున్నారు కదా, మొత్తం షైనింగ్ వస్తుంది అనమాట. క్లాత్ అనేది కూడా పింక్ కలర్, పింక్ కలర్కి కింద వచ్చేసరికి బ్లూ కలర్ తోని మనకి ఇట్లా పైపింగ్ లాగా అయితే వచ్చింది. అక్కడక్కడ ఇలా బూటాస్ అయితే వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ ఇదంతా పళ్ళు, ఇదంతా పళ్ళు. సో ఆల్ ఓవర్ శారీకి అయితే ఇదో ఇట్లా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఆల్ ఓవర్ శారీ అంతా. ఇది కట్టు చెంగు, కట్టు చెంగు అంతా ప్లెయినే వచ్చిందండి. మనకి ఇక్కడ నుంచి అయితే వర్క్ అనేది స్టార్ట్ అయింది.
ఇది దీనికి వచ్చిన మిస్టేక్ ఏంటంటే ఇది ఇక్కడ ఏదో చిన్నగా మరకంటింది కనిపిస్తుంది కదా, ఇదే అనమాట దీనికి వచ్చింది. ఇక్కడ అండ్ ఇక్కడ జస్ట్ ఆ లైన్లోనే మాత్రమే వచ్చింది. Only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లైట్ వెయిట్ శారీ అండి, ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో మంచి ఖాదీ టైప్లో ఉందండి. క్లాత్ వచ్చేసరికి మనకి ఖాదీ టైప్లో ఉందన్నమాట. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, కింద వచ్చేసరికి ఇట్లా వర్క్ అయితే వచ్చింది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంది. ఇది కట్టు చెంగు అయితే ప్లెయిన్గా వచ్చిందనమాట. ఇది కట్టు చెంగు ప్లెయిన్ వచ్చింది, బట్ కింద అయితే బార్డర్ అయితే ఉంది. లేస్ అండి, బార్డర్ లేస్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, ఇది పళ్ళు అనమాట. అంత వర్క్ చూసారా ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. వర్క్ అనేది కూడా మనకి గోల్డ్ అండ్ కాపర్ కలర్తోని వచ్చింది, థ్రెడ్తో. బాగుంది శారీ. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. ఎలాంటి మిస్టేక్స్ అయితే కనిపించలేదు. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only 150 shipping extra. Next వచ్చేసరికి ఇంకొక కోటా శారీ అండి. ఇది వచ్చేసరికి ఇదో ఇట్లా బర్డ్స్ అయితే వచ్చినాయి, కోటా శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు, బట్ దీనికి మిస్టేక్ ఏంటి అంటే బర్డ్స్ అనేది ఉల్టా వస్తుందన్నమాట. సో ఇలా కిందికి రావు, ఇలా పైకి అయితే వస్తాయి అన్నమాట. ఈ టైప్లో వస్తుంది. ఇదో ఇలా వస్తుంది, ఇట్లా వస్తాయండి. శారీ వచ్చేసరికి మనకి బర్డ్స్ అనేది ఉల్టా వస్తుంది. లేదంటే పళ్ళు తీసి మీరు అటు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి, అప్పుడైతే కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది అండి దీంట్లో వచ్చిన మిస్టేక్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంది. బాగుంది శారీ. యాక్చువల్ కాస్ట్ అయితే 800 900 అలా ఉంటుంది. బట్ ఏంటి అంటే ఇలా రావడం వల్లనే మనకి ఇది అనేది తక్కువ వచ్చేసింది, తక్కువ కాస్ట్కి అయితే వచ్చేసింది. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది వచ్చేసరికి మనకి ఆర్గన్జాలో వస్తుందన్నమాట. అలా అని ఆర్గన్జా అంటే ఇట్లా స్టిఫ్గా ఉంటుంది కాదు, ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటుందన్నమాట. అలాంటి ఆర్గన్జా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇదో ఇట్లా వచ్చింది బార్డర్. అదే కాకుండా మొత్తం కూడా మనకి సెల్ఫ్ అయితే వచ్చిందనమాట. ఇది ఇట్లా సెల్ఫ్ బూటా అయితే వచ్చింది. దీనికి వచ్చేసరికి మిస్టేక్ అయితే వచ్చిందండి. ఇదో ఇది అండి మిస్టేక్ అయితే వచ్చింది. ఇలా ఇలా వచ్చింది కొంచెం డ్యామేజ్ లాగా. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇందాక చూపించా కదా, అదే మిస్టేక్ ఈ శారీకి వచ్చిన మిస్టేక్ అయితే.
అది ఎక్కడ వస్తుందంటే ఇది కట్టు చెంగు నుంచి మనకి కరెక్ట్ కుచ్చిళ్ళల్లో వస్తుందండి. సో కరెక్ట్ కుచ్చిళ్ళల్లోనైతే వస్తుందన్నమాట. సో ఎవరికైనా ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. మంచి saree, only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇదో క్లాత్ వచ్చేసరికి కూడా చాలా మెత్తగా ఉంది. ఇది లేస్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చింది. దీనికి ఇదంతా కట్టు చెంగు, ఇప్పుడు నేను ఇందాక చూపించింది. ఇక్కడ నుంచి అయితే మనకి వర్క్ అనేది అయితే స్టార్ట్ అయింది. ఇదో చూడండి ఎంత మంచిగా వచ్చింది వర్క్ అయితే. మొత్తం మనకి machine work and kundan work అయితే వచ్చింది. మొత్తం బీడ్స్తో కుందన్తో వచ్చింది. వర్క్ అనేది కూడా చాలా నీట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందండి శారీ అంతా. వర్క్ అనేది కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. కలర్ వచ్చేసరికి పీచ్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. అసలు యాక్చువల్ కాస్ట్ ఎంత ఉంటుంది, 800 900 అలా ఉంటుంది. బట్ ఇప్పుడు మనకి ఓన్లీ ఇదో ఇక్కడ దీనికి మిస్టేక్ వచ్చింది అంటే ఇది షేడ్ అండి, కనిపిస్తుంది కదా. ఒక్క ఫోల్డింగ్లో ఒక్క షేడ్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇదో ఇట్లా టిష్యూ టైప్లో వస్తుంది. మనకి పికాక్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ కూడా మనకి ఇట్లా పికాక్స్ అయితే ఉంటుంది. Light brown colour. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఎల్లో కలర్ కాంబినేషన్ తోని ఇలా వస్తుందన్నమాట పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వచ్చింది. పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంది, ఇలా వచ్చిందండి పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి. దీంట్లో అయితే ఎలాంటి మిస్టేక్ అయితే కనిపించలేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇది వచ్చేసరికి కట్టు చెంగు అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకైతే మళ్ళీ ఇలా వచ్చింది. మొత్తం మనకి 3 డిజైన్స్లో అయితే ఉందన్నమాట. మనకి ఇవి వచ్చేసరికి మనకి ఫిల్స్లో వస్తుంది ఈ మోడల్. మళ్ళీ దాని తర్వాత ఇలా వచ్చింది. సో లంగవోని స్టైల్ కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్గానే అయితే వచ్చిందనమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా వచ్చింది. చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బాగుందండి. అండ్ లైట్ వెయిట్గా కూడా ఉందన్నమాట. ఇదో లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ ఆల్ ఓవర్ కూడా. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడ ఎలాంటి మిస్టేక్ కూడా కనిపిస్తే, ఎలాంటి మరక కూడా కనిపించలేదు. ఇది అండి శారీ అయితే.
జస్ట్ ఇక్కడ ఏదో జస్ట్ స్టిక్కర్ మరక అనుకుంటుంది అంతే. ఇక్కడ పైన సైడ్ స్టిక్కర్ మరక, అది కూడా పైన సైడ్ కట్టు చెంగు స్టార్టింగ్లోనే వచ్చింది అది కూడా. సో పైన సైడ్ అది స్టిక్కరే స్టిక్ అవుతుంది ఇక్కడ. Only 150 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలలో ఏదైనా తీసుకోండి, only 150. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone, bye. Like చేసి కామెంట్ అయితే మర్చిపోవద్దు. Thank you everyone.